అందరికీ నమస్కారం. నా పేరు స్నేహ సుధారాణి. మా ఊరు నందారం, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ డిస్టిక్. మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆశీస్సులతో, తిరుపతి రెడ్డి సార్ ఆశీర్వాదంతో నేను రాజకీయ ఆరంగేట్రం చేశాను. దానికి గాను మా ఊరి పెద్దలైన రాజశేఖర్ రెడ్డి బాబాయ్, రామచంద్రారెడ్డి బాబాయ్ మాకు చాలా సహకరించి మా వెన్నంటే ఉండి ప్రతి అడుగున మాకు ముందుండి నడిపించారు. ఒక జనరల్ స్థానంలో నుంచి ఒక బీసీ కేటగిరీకి చెందిన నన్ను ముందుండి నడిపించి గెలిపించారు. వాళ్ళకి నమస్కారం. సహకరించిన మా గ్రామ పెద్దలందరికీ శతకోటి వందనాలు. మా గ్రామాభివృద్ధికై నేను ఐదు సంవత్సరాలు చాలా కష్టంగా నేను ప్రయత్నిస్తాను. నా సేవలు ఎంత మేరకి కావాలో అంత మేరకి నేను అందిస్తానని నేను చెప్తున్నాను. Thank you.